అందరికీ నమస్తే. పిరమిడ్ సేవాదళ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ధ్యాన సేవే దైవ సేవ అని చక్కటి క్యాప్షన్ ఇచ్చారు పితామహ పత్రిజీ గారు పిరమిడ్ సేవాదల్ విభాగానికి. సో మరి పిరమిడ్ సేవాదల్లో ఎంతోమంది అద్భుతంగా సేవ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు మనతో పాటు ఉన్నారు ఇల్లందుకు చెందిన శ్రీలక్ష్మి మేడం. మేడం మరి మండల కన్వీనర్గా కూడా ఉన్నారు పిరమిడ్ సేవాదల్కి. వారి మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, పిరమిడ్ సేవాదల్ అనేది పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఒక అద్భుతమైన విభాగం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని ద్వారా చక్కగా సేవ చేసుకునే అవకాశం కూడా అందరికీ లభిస్తుంది. సో దీంట్లో మీరు ఇల్లందు నుండి మండల కన్వీనర్గా కూడా ఉన్నారు. సో ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా ధ్యాన పరిచయం మేడం మా వారి ద్వారా జరిగింది నాకు. 2017 మే చివరిలో. అప్పటికే సార్ వచ్చి 8 సంవత్సరాలు అన్నమాట ధ్యానంలోకి వచ్చి. నాకు చాలా అనారోగ్య సమస్యలు ఉండేవి అనమాట. అయితే చక్కగా ధ్యానం చేయమ్మా అని చెప్పేవారు. నేను 2017 మే చివరిలో ధ్యానంలోకి వచ్చాను.
ఓకే, సో మీ హెల్త్ సమస్యల వలన ధ్యానంలోకి వచ్చారు, సమస్యలన్నీ తగ్గించుకున్నారు, చక్కటి ఆనందమయ జీవితాన్ని గడుపుతున్నారు.
అవును మేడం. అవును.
సో మీరు వచ్చినాక ఎన్ని డేస్కి మీకు అసలు ఈ పిరమిడ్ సేవాదల్ ఉంది అనే విషయం ఎప్పుడు తెలిసింది?
సారు 2017లో ధ్యానంలోకి వచ్చాను నేను. అంటే 2013-14 నుంచే పత్రి సారు సేవాదళ వాళ్ళని స్టేజ్ మీదకి పిలవటము, వాళ్ళందరినీ సత్కరించడము, సేవ అనేది అత్యుత్తమ స్థాయి అని చెప్పడము, అన్నం వడ్డిస్తుంటే మనలో వాళ్ళ కళ్ళల్లో మెరుపులు ఆనందం చూసి నా శరీరం, నా బాడీలోకి శరీరంలోకి శక్తి వస్తుంది అనే వర్డ్ని వాడటం జరిగింది. అక్కడ ఒక బ్యానర్ కూడా కట్టడం జరిగింది. నేను చూసేదాన్ని దాన్ని, ఎందుకు ఆయన శరీరంలోకి శక్తి ఎలా వస్తుంది, అన్నం వడ్డిస్తుంటే శక్తి వస్తుందా నిజంగా, ఇది నిజమేనా నాకు అనిపించేది మేడం. అంటే ధ్యానంలోకి రాకముందే అలా నేను ఇన్స్పైర్ అయ్యి ధ్యానంలోకి వచ్చాక ఒక 2-3 ఇయర్స్, అంటే ఒక 2 ఇయర్స్ ధ్యానం చేశాక నా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గించుకున్నాక నాకు ఆ సేవ చేయాలని నాకు అనిపించింది మేడం కంపల్సరీగా.
మరి మేడం ఇందాక మీరు చక్కటి పదం చెప్పారు, పత్రిజీ గారు అన్నం వడ్డిస్తుంటే నాకు శక్తి వస్తుంది, అసలు ఇలా ఇది ఎలా వస్తుంది అని మీకు డౌట్ వచ్చింది అన్నారు.
అవును, అయింది మేడం.
మరి ఆ డౌట్ క్లారిఫై అయిందా మీకు? ఎలా అయింది?
అన్నం వడ్డిస్తుంటే నా శరీరంలోకి నాకు శక్తి రావడం నేను గమనించాను మేడం.
ఓకే,
అప్పుడు బాడీ కూడా మొత్తం లైట్ వెయిట్ అయిపోయి బాగా ఎనర్జెటిక్గా ఉండడం గమనించాను నేను.
వండర్ఫుల్ మేడం. అంటే మీరు
11 దాకా కూడా నేను టిఫిన్ చేయకుండా వడ్డించడం జరిగింది మేడం మార్నింగ్.
ఈవినింగ్ కూడా 6 o'clock 7 o'clock దాకా భోజనం చేసేదాన్ని కాదు. మార్నింగ్ 7కి వెళ్తే నైటు 10, 10:30కి ఇంటికి వచ్చేవాళ్ళం మేము. చాలా అసలు అలసిపోవడం లేదు మేడం. అప్పుడు నాకు ఇది నిజమైంది, సార్ చెప్పింది ఇది కరెక్ట్ అని నేను నమ్మాను మేడం.
బాగుంది. సో మేడం, మరి మీరు పిరమిడ్ సేవాదళ్ గురించి విన్నారు, సారు ఏదైతే చెప్పారో అది విన్నారు. సో అది విన్న తర్వాత మళ్ళీ మీరు పిరమిడ్ సేవాదల్లో అంటే ఎలా అక్కడ సేవా కార్యక్రమాలు ఏమేమి టేకప్ చేశారు?
ఏమేమంటే అన్నం వడ్డించిన కాడ నుంచి ప్లేట్లు ఇవ్వటం, గ్లాసులు ఇవ్వటం, ఆ సెక్షన్లో ఉన్న పనులు మొత్తం ఏ పని చెప్పినా ఫస్ట్ కృష్ణమూర్తి గారు ఉండేది మేము ఫస్ట్ వర్క్ చేసినప్పుడు. సార్ ఏ పని చెప్పినా హ్యాపీగా చేసేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు రాజశేఖర్ సార్ వస్తున్నారు 3 years నుంచి. సారు ఈ వర్క్ చేయండి అమ్మ, మీరైతేనే చేయగలుగుతారని ఖమ్మం భారతి మేడంని నన్ను బాగా అంటే ఇష్టంగా చెప్పేవాళ్ళు, మీరైతేనే చేయగలుగుతారని ఎంకరేజ్ చేసేవాళ్ళు.
ఎంకరేజ్ చేసేవాళ్ళు.
మంచిగా మేము వెళ్ళి హ్యాపీగా చేసేవాళ్ళం అనమాట. ఒక అన్నం కూడా పడేయొద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, చక్కగా మీకు ఎంత కావాలో అంతే వడ్డించుకోవాలని చెప్పేది. అంటే అక్కడ ఏం నేర్చుకున్నామంటే మేడం, సేవ చేయటం ద్వారా ఎంత పెట్టాలి, చిన్నపిల్లలు అయితే ఎంత పెట్టాలి, పెద్దవాళ్ళు అయితే ఎంత పెట్టాలి, ఎంత ప్రేమతత్వంతో పెట్టాలి, ఎంత మౌనంగా ఉండి వడ్డించాలి అనేది అక్కడ నేర్చుకోవడం జరిగింది మేడం.
బాగుంది మేడం. సో మరి ఇప్పుడు పిరమిడ్ సేవాదల్లో సేవ చేయాలి అనుకుంటే ఒక కొత్త వ్యక్తిగా మీకు అసలు ఏం తెలియనప్పుడు మీరు ఫస్ట్ ఎవరిని అప్రోచ్ అయ్యారు? వాళ్ళు మీకు ఎలా గైడ్ లైన్స్ ఇచ్చారు? ఫస్ట్ మీరు చేసిన సేవ ఏంటి?
ఫస్ట్ చేసింది మాత్రం నేను డైనింగ్ సెక్షన్లోనే మేడం.
ఓకే.
స్టార్టింగ్.
అంటే ఎవరిని కలిశారు?
ఎవరినంటే హనుమంతరావు గారిని, పాల్వంచ హనుమంతరావు గారు అనమాట, వైస్ ప్రెసిడెంట్ పిరమిడ్ సేవాదళకి.
ఓకే.
ఆయన అడగటం జరిగింది, సార్ నాకు కూడా సేవ చేయాలనిపిస్తుంది, పత్రి సారు ఇలా అంటే చెప్పాను నేను ఓపెన్గా, పత్రి సార్కి ఇలా అన్నారు, అక్కడ నేను చూశాను, అది నిజమా లేదా అనేది నాకు క్లారిటీ కావాలని నాకు చేయాలనిపిస్తుంది అంటే ఓకే రా ఓకే అని చెప్పారనమాట. ఇక అప్పటి నుంచి నేను ఆయన ప్రోత్సాహంతోనే ముందుకెళ్ళటం జరిగింది. మా సార్కి కూడా చెప్పడం జరిగింది, నువ్వు వెళ్ళమ్మా నీ ఇష్టం అనమాట, నేను స్వేచ్ఛ ఇచ్చేశాను అని చెప్పారు మా వారు కూడా.
ఓకే.
ఎందుకంటే ఆయన ముందు ధ్యానంలోకి వచ్చాడు కాబట్టి నాకు అదృష్టం మేడం.
సో ఫస్ట్ మీరు హనుమంతరావు సార్ని కలవడం, ఆయన ఓకే చేయడం జరిగింది. ఫస్ట్ మీరు మన ధ్యాన మహాయాగంలో డైనింగ్ సెక్షన్లో అన్నం వడ్డించడం అనే సేవ తీసుకున్నారు.
అవును.
ఓకే. సో మీరు ఆ సేవ చేస్తున్నప్పుడు, అన్నం వడ్డిస్తున్నప్పుడు పత్రి సార్ ఏదైతే చెప్పారో అది నిజము అని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకున్నారు.
అవును మేడం.
ఓకే, వండర్ఫుల్ మేడం, చాలా అద్భుతంగా తెలియజేశారు. సో మరి నెక్స్ట్ ఇలా ఆ రోజు నుండి స్టార్ట్ అయిన మీ సేవ మళ్ళీ ఎక్కడెక్కడ చేశారు మీరు?
ఎక్కడెక్కడంటే ఇప్పుడు మా దగ్గర చుట్టుపక్కల గ్రామాలలో ర్యాలీలు జరుగుతాయి మేడం. ఒకరోజు ముందే అనమాట అక్కడ నేను అన్నం వడ్డించడం జరుగుతుంది కదా. మా దగ్గర ఆశ్రమం ఉంది మేడం, ఉసిరికాయపల్లిలో ఆశ్రమం ఉందన్నమాట. ఆదివారం ఆదివారం మేము ఒక నలుగురు ఐదుగురు ఒక
ఏం ఆశ్రమం మేడం?
పిరమిడ్ ఉంది, 30x30 pyramid ఆశ్రమం ఉందన్నమాట.
7 బాత్రూమ్స్ ఉన్నాయి. వచ్చే వాళ్ళకి అందరికీ ధ్యానం నేర్పించడము, భోజనం పెట్టి పంపించడం అక్కడికి వచ్చిన వాళ్ళకి.
ఓకే. హుహు.
అయితే మేము ఏం చేస్తామంటే ఒక 10 మంది దాకా ఉన్నాం మేడం ఇల్లెందులో.
ఓకే.
అందులో తలా ఒక కర్రీ, అన్నం అవన్నీ చేసుకొని తీసుకొని వెళ్ళి అక్కడ చక్కగా ధ్యానం చేసేసి అందరం కలిసి చక్కగా భోజనం చేసి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకు కూడా మంచిగా ధ్యానం చేయించి భోజనం పెట్టి పంపించడం మేడం. మేము ఆ సేవ అనమాట అక్కడ చేయటం.
ఓకే. చాలా అద్భుతమైన సేవ చేస్తున్నారు మేడం. చాలా బాగుంది. సో మీరు ఈ సేవ అంటే భోజనం వడ్డించి ధ్యానం కూడా చెప్తూ ఉంటారా కొత్తగా వచ్చిన వాళ్ళకి?
అవును మేడం, చాలామంది మారిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
ఓకే. హుహు.
అట్లా ధ్యానము శాకాహారులుగా మారి ధ్యానం చేసేటోళ్ళు కూడా ఉన్నారు మేడం చాలామంది.
ఓకే. సో మరి ఇలా మీరు ఈ వర్క్స్ అన్నీ చేస్తూ ఉన్నారు కదా, మరి పిరమిడ్ సేవాదల్ మండల కన్వీనర్గా మీరు ఎలా నియమింపబడ్డారు?
అంటే చాలా యాక్టివ్గా ఉంటాను.
హ్మ్.
అంటే మనం ధ్యానం చేయటం వల్ల చాలా ఎనర్జెటిక్గా అంటే యాక్టివ్గా ఉంటాం కాబట్టి సార్ వాళ్ళు చెప్పారు, భూపతిరాజు సారు, మన హనుమంతరావు సారు, లేదురా నువ్వు అందరితో ఫోన్లో మాట్లాడి ఒక టీమ్గా ఏర్పడి గ్రామాల్లోకి వెళ్ళాలి, కాలేజీలకు వెళ్ళాలి, స్కూళ్ళకి వెళ్ళాలి, చక్కగా ఎక్కడికన్నా వెళ్ళి ర్యాలీలు జరిగినప్పుడు నువ్వు భోజనం మీ అందరు కలిసి భోజనం వండడం, వడ్డించడం, ఎక్కడ ర్యాలీ జరిగింది అంటే సేవాదళ అనేది ఉండాలన్నమాట మనకి, మాట్లాడడం చేయడం అలాంటివి చేయాలని చెప్పారు.
హ్మ్.
అలా చెప్పారు మేడం సార్ వాళ్ళు. అందుకే దాన్ని మేము ఫాలో అవ్వటం జరుగుతుంది.
మీరు పిరమిడ్ సేవాదల్ కన్వీనర్ అని ఆ రోజే డిక్లేర్ చేశారా?
ఆ రోజే డిక్లేర్ చేశారు madam.
Okay. So pyramid Sevadal convener అన్న తర్వాత దీంట్లో రకరకాల పోస్టులు ఉన్నాయి కదా మేడం, వాళ్ళకి అంటే రికగ్నైజ్ చేయడానికి మీకు ఏమన్నా ఇస్తారా?
లేదు మేడం, అలాంటిది ఏం లేదు.
ఓకే. సో మిమ్మల్ని పిరమిడ్ సేవాదల్ కన్వీనర్గా సెలెక్ట్ చేశారు, అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మీకు నెక్స్ట్ మీరు ఎలా ఏం వర్క్ చేయాలి? ఇప్పుడు మీరు మండలాలు అని చెప్పారు, తర్వాత గ్రామాలు ఉన్నాయి. ఇలా వెళ్తున్నప్పుడు అక్కడ మీరు ఎలా కోఆర్డినేట్ చేస్తారు? వర్క్ చేసిన తర్వాత మీరు ఎవరికైనా అప్డేట్ ఇస్తారా?
అప్డేట్ ఇస్తాం మేడం.
హ్మ్.
సార్ భూపతిరాజు సార్కి, హనుమంతరావు గారికి, పరమేశ్వర రెడ్డి గారికి, అంటే ఈ వర్క్ గురించి తెలియాలి కదా, ఏం చేస్తున్నాం ఏందనేసి.
హ్మ్.
ఇప్పుడు అన్నదానం దగ్గర ఉంది మేడం, అన్నదానం దగ్గర ఇప్పుడు అన్నదానం జరిగిద్దనమాట కడ్తాల్లో ధ్యానమహాయాగం నడుస్తుంది.
హ్మ్. ఓకే.
అక్కడ ఒక ఇది తెలంగాణ రాష్ట్రం నుంచి ఇప్పుడు మా ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా నుంచి మెంబర్స్ కావాలని చెప్తున్నారు మేడం, సేవ చేసేవాళ్ళు.
ఓకే.
అప్పుడు మేము ఏం చేస్తాము, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ర్యాలీలు జరుగుతాయి, ప్రోగ్రామ్ జరుగుతాయి, అక్కడికి వెళ్తాం మేడం. వెళ్ళేసి ఎన్ని రోజులు మీరు సేవ చేస్తారు, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు సేవ చేస్తారు, అవన్నీ రాసుకుంటాం మేడం పేపర్ మీద.
ఓకే. సో అటు ధ్యాన మహాయాగంలో ఎన్ని రోజులు ఉంటారు, మీకు ఏ సేవ ఇంట్రెస్ట్ ఉంది అని రాసుకుంటారు.
ఏ సేవ ఇంట్రెస్ట్ ఉంది, ఏం చేయగలుగుతారు అనేసి రాసుకొని ఆ లిస్ట్ మొత్తం సార్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం అనమాట.
హ్మ్. హ్యాండ్ ఓవర్ చేస్తారు. హ్మ్.
ఇట్లా చేస్తాం మేడం.
ఓకే.
చేసేసి ఇక వాళ్ళకి నేమ్స్ అన్నీ ఇచ్చేస్తాం.
ఓకే. నేమ్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఇప్పుడు సరే మీరు కడతాలకి అందరూ వచ్చారు.
ఓకే.
అప్పుడు ఏ గ్రూపు ఎవరు అనేది మొత్తం డివైడ్ చేసుకుంటారా మేడం?
డివైడ్ చేస్తాం మేడం. సార్ వాళ్ళు పరమేశ్వర రెడ్డి సార్ ఉన్నారు కదా, ఇప్పుడు ఖమ్మం జిల్లాకి ఒకటి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
పోయిన సంవత్సరం మాకు సరస్వతి ప్రాంగణం ఇచ్చారు మేడం.
ఓకే.
సరస్వతి ప్రాంగణం చైర్స్ అవన్నీ సదరటం, మంచిగా నీట్గా అక్కడ అవన్నీ చూసుకోవడం అనమాట, అవి ఇచ్చారు. ఆ వర్క్ కూడా చేశాం మేడం. డైనింగ్లో చేసుకుంటా కూడా నేను ఆ వర్క్ చేశాను.
హ్మ్.
ఎందుకంటే నాకు డైనింగ్లో చేయటం చాలా ఇష్టం మేడం. కానీ మనది జిల్లా వర్క్ కూడా ఇచ్చారని చెప్పి అది చేసొచ్చి కూడా ఇది చేయటం జరిగేది మేడం.
ఓకే. అంటే ఇప్పుడు షిఫ్ట్ లాగా ఏస్తారా మేడం మీ అందరికీ ఎలా డ్యూటీస్?
షిఫ్ట్లే మేడం, షిఫ్ట్లే.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు సరస్వతి ప్రాంగణం అన్నారు. సరస్వతి ప్రాంగణంలో మనకు పర్ డే 15,000 రావచ్చు, 20,000 మంది రావచ్చు, ఒక్కొక్కసారి 30,000 మంది కూడా వస్తారు ధ్యానానికి. మరి ఆ చైర్స్ సర్దడంలో మీరు అంటే ఎంతమంది టీం వర్క్ చేస్తారు?
అవును. అంటే షిఫ్ట్లు ఉంటాయి మేడం.
హ్మ్.
మా ఒక షిఫ్ట్కి 30 మంది, 30 మంది, 30 మంది అట్లా 3 షిఫ్ట్లు అనమాట. మొత్తం 90 మంది.
ఒక షిఫ్ట్‌కి 30 మంది వాలంటీర్స్ వర్క్ చేస్తారు మీరు.
అవును మేడం, అవును మేడం.
ఓకే.
కనీసం మినిమం ఒక 25 మెంబర్స్ అని ఉంటారు మేడం.
హుహుహు.
అట్లా ఉన్నప్పుడు చైర్స్ చాలా ఉంటాయి. ఒక పక్కకు కూడా కొన్ని చైర్స్ ఎగస్ట్రా ఉంచుతారు వాళ్ళు. అక్కడ అన్నదానానికి ఫ్లో వచ్చేదాన్ని బట్టి ముందే ఒక ఐడియాతోటి వేసేస్తాం మేడం. చైర్స్ ముందే వేసి ఉంచుతాం నీట్గా అంతా ఇక్కడ ఒక వరుస ప్రకారం వేసేసి ఏమన్నా స్వచ్ఛ భారత్ కూడా చేస్తాం మేడం. అక్కడ చెత్త అలాంటివి ఏమి లేకుండా చక్కగా క్లీన్ చేస్తాం అన్నమాట. ఈ సంవత్సరం మొత్తం ఆ వర్క్ చేయడం జరిగింది మేడం.
బావుంది మేడం. అయితే ఇప్పుడు మీరు ఇందాక స్వచ్ఛ భారత్ అన్నారు. సో, ఇల్లందు పరిసర ప్రాంతాల్లో, గ్రామాల్లో ఇలా మీరు కన్వీనర్‌గా సెలెక్ట్ అయిన తర్వాత మీ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ జరిగిందా?
అవును. గ్రామాలలోకి వెళ్ళినప్పుడు చేస్తాం మేడం. అంటే ఇప్పుడు ధ్యాన కార్యక్రమాలు జరుగుతాయి కదా, అక్కడ ముందే చెప్తాం.
హుహు. అవును.
కొత్త వాళ్ళు బయట నుంచి వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళకి అన్నం తిని ప్లేటు ఎక్కడ వేయాలి, గ్లాస్ ఎక్కడ వేయాలని తెలియదు కదా.
తెలియదు. హ్మ్.
అయితే అప్పుడు మేము చెప్తాము, ఒక డస్ట్బిన్ లాంటిది పెట్టేసి కింద పడేయొద్దు, ఎంత కావాలో అంతే అన్నం వడ్డించుకోవాలి, వేస్ట్ చేయొద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అనమాట.
అన్నం కూడా వేస్ట్ చేయొద్దు. మా గురువు గారు ఒప్పుకోరు.
మీరు తినే వరకు తినేసి మంచిగా పెట్టించుకునే వరకు పెట్టించుకొని చక్కగా ప్లేట్లు మాత్రం ఒక డస్ట్బిన్ దాంట్లో వేయాలని చెప్తాం మేడం. మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ మన స్టీల్ ప్లేట్లు అయితే చక్కగా మీ ప్లేట్లు మీరే కడగాలని చెప్తాం, అది కూడా పెట్టాం మేడం.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మేము అన్నదానం దగ్గర మన కడ్తాల్లో ట్రైనింగ్ అయ్యాము, అక్కడ కూడా ఉన్నాం మేడం.
కడతాల్లో ట్రైనింగ్ అయ్యారు కాబట్టి. హుహు.
ప్లేట్లు కడిగిచ్చే దగ్గర, ప్లేట్లు క్లీన్ చేసే దగ్గర అన్నీ చూడటం మొత్తం A to Z అన్నీ చేసాం మేడం వర్క్.
ఓకే. సో, మరి మీరు A to Z అన్ని వర్క్స్ చేశానన్నారు కదా! అన్నిటికంటే ఎక్కువ అబ్బా! నా జన్మ ధన్యమైంది. ఇంత బెస్ట్ సేవ నా చేతికొచ్చింది అనుకున్నది ఏదైనా ఉందా?
అన్నం వడ్డించడం మేడం, అదొక అద్భుతం మేడం.
ఓకే. హుహు.
అది ఎంత ఆనందం అంటే అది చెప్పలేం మేడం మాటలతోటి.
ఓకే.
ఎవరంతటా వాళ్ళు తెలుసుకుంటేనే తెలుస్తుంది అనమాట.
అనుభవం పొందుతేనే అర్థమవుతుంది.
అని పొందితేనే అర్థమైద్ది, అది ఒకళ్ళు చెప్తే అర్థం కాదు మేడం.
ఓకే.
అది ఒకటి. ఇంకొకటేమో పాంప్లెట్లు పంచడం మేడం.
హుహు.
పాంప్లెట్లు పంచుతుంటే ఆ పరమ గురువులు మన శరీరాన్ని ఉపయోగించుకొని నా లోపలికి వచ్చి ఆ వర్క్ చేయటం అది ఒక అద్భుతమైన ప్రక్రియ మేడం.
ఓకే.
అది చెప్పలేము మాటల్లో కూడా. ఎందుకంటే ఎండాకాలం మేడం, మిట్ట మధ్యాహ్నం 10 నుంచి 12 గంటల వరకు ర్యాలీ జరిగిద్ది మేడం. జరిగినప్పుడు డాంబర్ రోడ్డు మీద కూడా కాళ్ళు కాలవు మేడం. ఎంత ఎండకు కూడా కాళ్ళు కాలవు.
ఓకే.
ఏంది ఫస్ట్ స్టార్టింగ్ 2-3 సార్లు చెప్పులు వేసుకుంటే బాడీ మొత్తం ఇట్లా పిండి ఆరేసినట్టు అయ్యి జ్వరం వచ్చినట్టు అయ్యేదన్నమాట.
ఓకే.
ఎందుకు ఇలా అవుతుంది అని నేను అసలు ఎందుకు ఇలా అవుతుందని పడుకోనే ధ్యానంలో కూర్చుంటే అప్పుడు చెప్పారనమాట భూదేవి మా అమ్మ, లేదు నువ్వు నాతో కనెక్ట్ కావాలి, అక్కడ మొత్తం రక్తపాతం జరుగుతుంది, కోళ్ళను మేకలు కోస్తున్నారు, నేను మంచిగా ఉంటేనే కదా మీరందరూ బాగుండేదని ఆలోచన మేడం. ఆమె ఆలోచన ప్రకారం నేను చెప్పులు తీసేసి చూశాను మేడం. చెప్పులు తీసేసి నడిచినప్పుడు ఆ బాడీలోకి మా ఎనర్జెటిక్గా ఉండడం, తేలిపోవడం, గాల్లో తేలిపోయినట్టు అవ్వడం, ఒక ఫీటు కొంచెం పైకి లేసినట్టు అవ్వడం కూడా జరిగింది మేడం. కాళ్ళు కూడా పాంప్లెట్లు లక్షల పాంప్లెట్లు పంచడం జరిగింది మేడం.
ఓకే.
ఇప్పటికి మా చుట్టుపక్కల గ్రామాలలో ర్యాలీలు జరుగుతాయి. మామూలుగా జిల్లా వైజ్ ప్రతి ఒక్క ర్యాలీకి వెళ్తాను మేడం. ఇంత దూరం అంత దూరం అనేది లేదు, ఎందుకంటే నాకు అన్ని అనారోగ్య సమస్యలు తగ్గాయి మేడం.
హ్మ్.
కాబట్టి నా లక్ష్యం అనేది నాకు అర్థమైంది. కాబట్టి నన్ను వాళ్ళు పరమ గురువులు ఎన్నుకున్నారు అనేసి నాకు అనేది బాగా అర్థమయ్యి వర్క్ చేయడం జరుగుతుంది మేడం. చికెన్ షాపులకు వెళ్ళినప్పుడు కూడా చెప్తాను మేడం నేను, ఇస్తే అంటారనమాట, ఎందుకు ఇస్తాను అమ్మా, నీకు దండం పెడతాం, మేము ఏం చేయాలని అడుగుతారు. ఇది ఒకటే ఉందా, మీరు ధ్యానం చేసి తెలుసుకోండి అని చెప్పేసి నేను అంటే వాళ్ళు ఇస్తాను.
పాంప్లెట్ ఇస్తారు. హ్మ్.
ఇస్తే వాళ్ళు చాలామంది అట్లా బంద్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి మేడం. చాలామంది అనమాట దండం పెడతారు, ఇట్లా ఉరికొచ్చి హట్ చేసుకుంటారు, ఏంటి వర్క్ ఏంటి అసలు, మీరు పిరమిడ్ సొసైటీ వాళ్ళు ఏంది ఇంత అద్భుతంగా శాకాహారం గురించి చెప్తున్నారు, ధ్యానం గురించి చెప్తున్నారు, ఏ సంస్థ వాళ్ళు ఇంత డేర్ అండ్ డాష్కి రాలేదని చెప్పి అంటారు మేడం. అంతకంటే ఆనందం ఉందా మేడం? సేవ అనేది అంత అద్భుతం మేడం.
వండర్‌ఫుల్ మేడం. చాలా అద్భుతమైన సేవ చేస్తున్నారు. మీరు శాకాహార ర్యాలీలు అన్నారు. అంటే నెలలో ఎన్ని ర్యాలీలు పిరమిడ్ సేవాదళ నుండి చేస్తూ ఉంటారు మేడం?
నెలలో మా చుట్టుపక్కలనే 4 జరుగుతాయి మేడం 1 మంత్కి.
ఓకే.
1 మంత్కి ఇప్పుడు బోనకల్లు, ఖమ్మం, కొత్తగూడెం, భద్రాచలం, పాల్వంచ, ఇది బయ్యారం, ఇల్లెందు, ఇక తాళ్ళగూడెం, చాలా మేడం, ఇంకా కారపల్లి, చాలా చోట్ల జరుగుతాయి ర్యాలీలు జరుగుతాయి మేడం.
ఏవే ఊర్లు మేడం? ఆ! హ్మ్. ఓకే. హుహు. ఈ ఊర్లో అన్నిట్లో శాకాహార ర్యాలీలు జరుగుతూ ఉంటాయి.
ఒక నెలలో 7, 8 కూడా, స్టార్టింగ్ అయితే 4 మేడం, ఇప్పుడైతే 7, 8, 10 దాకా కూడా జరుగుతున్నాయి.
హ్మ్. పిరమిడ్ సేవాదళ దూసుకుపోతుందన్నమాట.
దూసుకపోతుంది మేడం బాగా.
ఓకే. సో, మరి మీరు ఇందాక చెప్పారు భూమాతతో నేను కనెక్ట్ అవుతాను. నాకు ఏ పెయిన్ అనిపించదు.
అవును
చక్కగా నేను చేస్తున్నాను అని చెప్పారు. సో, ఇలా ఇన్ని ఊర్లు తిరిగినప్పుడు మీరు చాలామంది కనెక్ట్ అయితారు కదా మేడం.
అవును.
కొంతమంది పాంప్లెంట్స్ తీసుకుంటారు. కొంతమంది తీసుకోరు. అలా ఎవరైనా రిజెక్ట్ చేసినప్పుడు మీరు ఎలా కన్వే చేస్తారు?
రిజెక్ట్ అయినప్పుడు చింపి పడేసిన రోజులేదు మేడం, ముఖం మీద ఇసిరేసిన రోజులు కూడా ఉన్నాయి.
అయినా తెల్లవారు మళ్ళీ పాంప్లెట్ పట్టుకొని వెళ్ళిపోతారనమాట.
చిరునవ్వుతోటి వెళ్ళడమే, చిరునవ్వుతా మేడం. వాళ్ళ చిరునవ్వుని చూసి నీకు ఎలాంటి అంటే ఇప్పుడు ఛానల్లో నేను చెప్పకూడదు, ఘోరంగా మాట్లాడినారు అన్న లెక్కలు కూడా ఉన్నాయి మేడం స్టార్టింగ్లో.
అంటే అప్పుడు మీకు పత్రి సార్ చెప్పిన గుర్తొచ్చిందా? మానం మధురం అవమానం మధురం అని?
మానం మధురం అవమానం మధురం. చిరునవ్వుతో ఉంటే ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు మేడం. మౌనంగా ఉన్నాం అనుకుంటే దానికి మించింది ఏమీ లేదనమాట. మన మనసాక్షి చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇట్లా చింపేసి మా తమ్ముడిని ఆగం చేసింది ధ్యానము అని అంటే, నేను అంటే అలా అబ్బాయి ఏంటంటే చక్కగా జాబ్ చేసేవాడు, మంచిగా ధ్యానం చేస్తున్నాడు, జాబ్ చేస్తున్నాడు. కానీ ఆయన ఎప్పుడు మౌనంగా ఉండేదన్నమాట. ఇంట్లో కుటుంబం వాళ్ళతో మాట్లాడకపోయేదంట. ఆయన ప్రాబ్లం మేడం. దాన్ని మనం ఏం చేస్తాం? పాంప్లెట్లు మేడం ఇప్పుడు గుళ్ళల్లో జరుగుతాయి అన్నమాట. దసరాకి, ఉగాదికి, సంక్రాంతికి, కరోనా టైంలో మేడం. కరోనా టైంలో కూడా
సో పిరమిడ్ సేవాదళ నుండి టెంపుల్స్లో కూడా మీరు ధ్యాన కార్యక్రమాలు పెడతారనమాట.
పెడతామైంది మేడం. ఒక ఇంజక్షన్ కూడా చేయించుకోలేదు నేను.
ఓకే.
మాస్క్ లేదు, ముక్కుకి అది పెట్టుకుంటారు కదా, గ్లౌజ్ కూడా లేదు, ఏది లేదు, మాస్క్ లేదు, చేతులు గ్లౌజులు లేవు.
ఓకే.
నా లోపల నాకు ధైర్యం పెరిగింది మేడం. హార్ట్ అప్పుడుకి ఇంకా ప్రాబ్లం తగ్గలేదు, హార్ట్ ప్రాబ్లం ఉంది, పెరాలసిస్ ప్రాబ్లం ఉంది లైట్గా.
ఓకే.
కానీ నువ్వు మా అమ్మ వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఇంజక్షన్ చేయించుకోకపోతే ఎలా, నీకు ప్రాబ్లం ఉంది, కంపల్సరీ చేయించుకోవాలని అన్నారు. మా పాప కూడా లాస్ట్కి
హార్ట్ ప్రాబ్లము, పెరాలిసిస్ ప్రాబ్లం మీరు కేవలం ధ్యాన సాధనతో తగ్గించుకున్నారు.
అది ప్రాబ్లం, గైనిక్ ప్రాబ్లం కూడా మేడం, గైనిక్ ప్రాబ్లం కూడా తగ్గించుకున్నాను కంప్లీట్గా.
వండర్ఫుల్.
నేను ఆపరేషన్ లేకుండానే బయటకు వచ్చాను ఇప్పటివరకు.
ఇప్పుడు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు.
అవును మేడం, చాలా అన్నమాట. ఎందుకంటే నేను ఏమైతే ఫేస్ చేసి నా ఒళ్ళు గుల్లా చేసుకున్నా మేడం, చాలా మెడిసిన్స్ తోటి చాలా ఇబ్బంది పడుకుంటా. నా కణాలు అయితే ఎన్ని ఉన్నాయో నా శరీరంలో, కోట్లాను కోట్ల కణాలు ఉన్నాయి. ఎన్ని కణాలు ఉన్నాయో అన్ని ఇంజక్షన్లు ఎక్కాయి మేడం. ఎన్ని రోజుకి ఒక దగ్గర దగ్గర 20 టాబ్లెట్లు మింగేదాన్ని రోజుకి, ఒక రోజుకి.
రోజుకి.
హార్ట్కి అయితేంది, తలకైతేంది, తలకి అయితేంది, గైనిక్ ఏంది, జలుబు ఏంటి, హెడేక్ ఏంటి, మొత్తం అన్ని టాబ్లెట్ల నుంచి నేను బయటపడ్డానంటే చూడండి ఎంత అద్భుతం ధ్యానం.
అందుకే ఈ ఈ జీవితం ధ్యానం ఇచ్చింది కాబట్టి ధ్యానానికి అంకితమని మీరు చక్కటి సేవా మార్గంలో దూసుకెళ్ళిపోతున్నారనమాట.
అవును మేడం, ధ్యాన సేవే దైవ సేవ, అది కరెక్ట్ కదా మేడం. మనం చక్కగా ధ్యానం చేస్తున్నాం, మంచి ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాం, అందరూ అద్భుతంగా చక్కగా చిరునవ్వుతో ఆనందంగా జీవిస్తే, మనలాగా జీవిస్తే ఎంత ఎంత అంతకు మించింది ఏమైనా ఉందా మేడం జీవితానికి?
కరెక్ట్. అంతే.
అందుకనే మేము కరోనా టైంలో ఏంటంటే మేడం, మీ ఎగ్జాంపుల్ మాకు జరిగింది రియల్గా.
హ్మ్.
కరోనా టైంలో మేము క్వార్టర్స్లో ఉన్నాం మేడం. మా బావగారి పేరు మీద కాలరీ జాబ్ చేస్తారు, మాది కంప్యూటర్ ఇన్స్టిట్యూట్.
హ్మ్. హ్మ్.
అయితే తన ద్వారా మేము క్వార్టర్స్లోకి వెళ్ళాము. మా ఇంటి ముందు రెడ్డి గారు అని ఉంటారనమాట, ఆంటీ అంకులు. వాళ్ళు కొద్ది పెద్ద ఏజే, వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవాళ్ళు మనవరాళ్ళు. వాళ్ళిద్దరికి కరోనా వచ్చింది మేడం, ఎదురిల్లే అనమాట, అందులో కొంచెం బాగా పరిచయము.
ఓకే.
అయితే రోజు నేను అమ్మతో ఒక్కసారి రెండుసార్లు అయినా మాట్లాడడం ఇష్టం.
హ్మ్.
తలుపు తీశాను మేడం, వెళ్ళేసి ఆంటీ ఆంటీ రెడ్డి ఆంటీ అని తలుపు తీశాను. తలుపు తీయంగానే రావద్దు లక్ష్మి రావద్దు లక్ష్మి అని మొత్తుకుంటుంది.
హ్మ్.
మళ్ళీ నా ఎమ్మటే నేను వెనక్కి వచ్చి ఆంటీ ఎందుకో రావద్దు రావద్దు అంటుంది, ఏం జరుగుతుందో, వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా మనస్పర్ధలు వచ్చినాయేమో అనేసి నేను సార్కి చెప్పాను.
హుహు.
సార్ కూడా నా వెనకనే వచ్చారు. రొద్దు లక్ష్మి నువ్వు రావద్దురా, మాకు కరోనా వచ్చిందని నాకు చాలా లోపల భయం ఉంది, వచ్చేసింది నాకు అర్థమవుతుంది అన్నది మేడం.
హ్మ్.
ఆమె పడుకున్న సిచ్యువేషన్ చూస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది మేడం.
హ్మ్.
మానవత్వం లేని వాళ్ళు కూడా మానవత్వం అనేది గుర్తుకొస్తుంది. చీర ఒక్కకెళ్ళి లేదు మేడం, జాకెట్ ఒక్కకెళ్ళి లేదు, అసలు ఎట్లా పడుకుందో అట్లా పడుకుంది. నాకు బాధ అనిపించింది. ఫుల్ జ్వరం కాలిపోతుంది, ముక్కులెమ్మడి గారిపోతుంది, ఆయాసపడుతుంది. అప్పుడు నేను లేచి వెళ్ళేసి కూర్చోబెట్టాను మేడం. కూర్చోబెట్టేసి తను అడిగా, తనకు చెప్పాను నేను, ఏమైతుంది ఆంటీ అంటే, నువ్వు రావద్దు అమ్మ లక్ష్మి, నీకు పెళ్ళి కాలే, పిల్లలకి బాధ్యత ఉంది నీకు అని చెప్పింది.
హ్మ్.
ఏం కాదు ఆంటీ, అసలు మేము ధ్యానం చేస్తున్నాం, మా లోపల భయం లేదు, మీరు లేండి అని కూర్చోబెట్టి చీర కట్టి ఆమెకు మంచిగా జడ వేసేసి అన్నం పెట్టి అన్నం తినిపించాను మేడం.
హ్మ్.
తినిపిస్తే అంకులేమో వెనక రూమ్లో ఉండి రమేష్ రావద్దని చెప్పి మీరు వెళ్ళిపోండి అని చెప్పారు.
హ్మ్.
ఏంటంటే ఇట్లా మా కరోనా వచ్చిందని మాకు భయం అవుతుంది, మా పిల్లలకి మేము ఫోన్ చేయాలి అంటే ఫోన్ నెంబర్ తీసుకొని సార్ ఫోన్ చేశాడనమాట.
హ్మ్.
వాళ్ళు మంచిగా అయ్యి మళ్ళీ వాళ్ళ పిల్లలు వచ్చిన దాకా కూడా మేము వాళ్ళని చూసినాం మేడం. అయితే ఆమె హైదరాబాద్ పోయి బాగా అంటే సివిరియర్ అనమాట ప్రాబ్లం, బాగా హై స్టేజ్లో ఉన్న ప్రాబ్లం ఉన్నా కానీ ఆమె దాని నుంచి బయటకు వచ్చి కూడా ఫస్ట్ సార్కి ఫోన్ చేసింది.
ఓకే. హ్మ్.
శ్రీలక్ష్మి ఎట్లుంది, లక్ష్మి ఎలా ఉంది రమేష్ అని అడిగింది.
హ్మ్.
ఎందుకంటే అంటే మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కాలేదు, ఏం కాలేదు, నన్ను ఆమె పట్టుకొని అన్నీ చేసింది, సేవ చేసింది, టిఫిన్ పెట్టింది, చక్కగా భోజనం తినిపించింది, నాకు ఆమె గురించి ఆలోచన, నేనేమైపోయినా పర్వాలేదు, నా బాధ్యతలు తీరిపోయినాయి అన్నది మేడం. అంటే మన ధ్యానం అనేది ఎంత పవర్ఫుల్గా మనని వర్క్ చేపిస్తుందంటే, ఆ సేవ చేపిస్తుందంటే, ఒక మనిషికి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేటట్టు, అంటే లోపల భయం లేకుండా ఆ వర్క్ చేసేటట్టుగా చేస్తుంది మేడం.
ఓకే.
అప్పుడు సార్ అన్నారు, లేదు మేము ధ్యానం చేస్తున్నాం ఆంటీ, మాకేం కాదని చెప్పారు. అయితే ఆ పిల్లలు దండం పెట్టారు మేడం. రాగానే నాకైతే ఎంత బాధ అనిపించిందంటే, లేదు నాన్న ఇప్పుడు మా అమ్మ అనుకో, మా అమ్మ ఆ సిచ్యువేషన్లో ఉన్న నేను అలాగే చేస్తా కదా, మీరు దండం పెట్టొద్దు ఏమొద్దు అనమాట, మీరు వెళ్ళి మంచిగా చూపించుకొని చక్కగా అయినాక పంపించండి అని చెప్పాము. ఆమె ఇప్పటికి కూడా మర్చిపోదు మేడం. వాళ్ళు అంటే వాళ్ళు గుర్తుంచుకోవాల్సినంత అవసరం లేదు, కానీ ఆ సందర్భంలో మనం సాయం చేయాలి వాళ్ళకి.
కరెక్టే.
ఆయనకి ధ్యానం తెలుసు మేడం, చేస్తున్నాడు.
హ్మ్.
ఈ మధ్య ఆమె కూడా తను చేస్తుందంట. మా ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న రోజులు నేను చెప్పేది మేడం, ధ్యానం చేయండి అంటే చాలా శక్తివంతంగా ఉంటారు, ఎలాంటి కరోనా వైరస్ వచ్చినా మన లోపలికి రానియదు అని చెప్తే టేక్ it easy తీసుకునేది మేడం.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ధ్యానం చేస్తుందంట.
ఓకే.
కరోనా ఎందుకంటే మేడం,
మీ సేవ వాళ్ళని ధ్యాన మార్గంలోకి తీసుకొచ్చిందనమాట.
అవును మేడం, ధ్యానం చేస్తున్నాం అనుకోండి, మన చుట్టూ ఆరా ఏర్పడిద్ది మేడం, మన చుట్టూ శక్తి క్షేత్రం ఏర్పడిద్ది.
హ్మ్.
కరోనా ఒకటే కాదు మేడం, ఏ వైరస్ వచ్చినా మన లోపలికి రానియదు. అంత శక్తి ఉంటుంది మేడం మన చుట్టూ, అంత శక్తి క్షేత్రం వలయంలాగా ఏర్పడిద్ది అనమాట. అప్పుడు మనకి ఏమైద్ది, దేనికి భయపడం మేడం, ఇంజక్షన్ లేదు మేడం, ఏది అవసరం లేదు. మన జీవితంలో ఎంత అద్భుతంగా జీవిస్తామంటే అంత అద్భుతంగా జీవిస్తాం. అందుకే నేను ధ్యాన సేవే దైవ సేవ అని గట్టిగా నమ్మాను మేడం. నమ్మకం విశ్వాసం కూడా ఉండాలి కదా మేడం ఏదైనా వర్క్ చేస్తున్నాం అంటే.
కరెక్ట్. యెస్. యెస్.
ఇవన్నీ నా సొంతంగా నేను అనుభవపూర్వకంగా తెలుసుకునే చెప్తున్నా మేడం. సేవ అనేది ఇప్పుడు మా జిల్లాలో కూడా వర్క్ ఎలా నడుస్తుందంటే బాగా, అంటే ఏదైనా చెప్పినా కానీ ముందు భలేగా వచ్చేస్తారు మేడం, వెళ్దాం పదండి అనేసి.
ఓకే.
ఇప్పుడు మేము చుట్టుపక్కల గ్రామాలకు వెళ్దాం అనుకుంటున్నాం, కాలేజీలకు వెళ్దాం అనుకుంటున్నాం. అసలు అక్షర జ్ఞానం లేని పల్లెలకు వెళ్ళేసి వాళ్ళకి ధ్యానం నేర్పిద్దాము, శాకాహారం గురించి చెప్దాము, వాళ్ళతో పాటు కూర్చొని మేము కూడా ధ్యానం చేద్దాము.
ధ్యానం నేర్పిద్దాం అనుకున్నాను.
అసలు బాగా అన్నమాట మేడం. ధ్యానమా చక్రాలకు కూడా కొన్ని క్యారేజీలు కట్టుకొని రావులపాడు రాధా మేడం అనమాట, టేకులపల్లి కవిత మేడం, ఒక 10 మంది కలిసి చుట్టుపక్కల గ్రామాలకి తండాలకు అన్నిటికీ పాంప్లెట్లు ఇచ్చి శాకాహారం తినండి అని చెప్పడం బాగా వర్క్ చేశాం మేడం. ఇంకా అంతకంటే అద్భుతమైన వర్క్ చేద్దామని గట్టిగా ఈ సేవాదళ ఇది మండల కన్వీనర్గా కొంచెం నియమించాక కూడా నా లోపల కూడా ధైర్యం పెరిగింది మేడం.
ఇంకా బాధ్యతలు పెరిగాయన్నమాట. ఓకే.
ధైర్యం పెరిగింది చెయ్యాలని. పత్రిసార్ లక్ష్యం అయితే ఏదైతుందో అది మంచి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, సేవాదళ్ కూడా దాంట్లో కూడా సేవాదళ్ మేడం, PMC channel మన అందరి అనమాట. అందరు ఆయన ఒక్కడే కాదు మేడం, మన అందరి లక్ష్యాలు అనమాట. అవన్నీ మనం ముందుకు తీసుకెళ్ళాలి మేడం ఖచ్చితంగా.
సో బాగుంది మేడం. మీరు అక్కడ చుట్టుపక్కల పల్లెలకు కూడా క్యారేజీలు కట్టుకొని వెళ్ళి ధ్యానం చెప్పేవాళ్ళు అనమాట.
అవును madam,
Wonderful madam. So మరి ఇప్పుడు మీరు అన్నారు మండల కన్వీనర్ అయిన తర్వాత ఇంకా ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది అంటున్నారు.
అవును మేడం.
సో మీరు ఇంకా ఏం కార్యక్రమాలు చేయాలని ప్లాన్ చేసుకున్నారు మేడం?
ఇప్పుడు ఏంటంటే ఒక ప్రొటెక్టర్ అంటే టీవీ లాగా ఏదన్నా తీసుకెళ్ళి గ్రామాల్లోకి తీసుకువెళ్ళేసి అక్కడ వాళ్ళకి ధ్యానం గురించి, శాకాహారం గురించి ఒక ఫిల్మ్ లాగా చూపించేసి వాళ్ళకి అవగాహన చేపిద్దామని మేడం. అంటే
బాగుంది మేడం ఐడియా, వండర్ఫుల్.
అది చేపిద్దామని మేడం. అది చేపిస్తే ఏమైందంటే వాళ్ళల్లో ఇప్పుడు ఒక ఏమీ తెలియదు కదా, ఆ మాటలు వింటారు కదా, విన్నప్పుడు వాళ్ళు ఎలా ధ్యానం చేయాలి, ఎలా శాకాహారం తింటే మనకి ఏం జరిగిద్ది, ధ్యానం వల్ల లాభాలేంటి, ధ్యానం చేయకపోతే మన జీవితం ఏంటి, మనం ఎట్లా అజ్ఞానంతో కూరుకుపోతున్నాము, ఎట్లా మూఢ ఆచారాలు నమ్మకాలతో ఎలాగా ఉంటున్నాము అనేది వాళ్ళకి క్లియర్గా అర్థమైద్ది కదా మేడం. దాని గురించి అనమాట అలా చేద్దామని మేము హనుమంతరావు సారు, మేము భూతరావు సారు, మా సారు అందరం మేము అలా అనుకున్నాం మేడం. ఈ మధ్యలో చేద్దామని కంపల్సరీగా అది చేయాలని ఇక అట్లా అనుకుంటున్నాం మేడం.
చాలా బాగుంది మేడం ఐడియా. ఎందుకంటే ఆ టీవీ పెట్టి చూపించడం వలన అందరికీ వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి మనం చెప్పిన దానికంటే చూసినప్పుడు వాళ్ళకి ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి మేడం.
అవును మేడం, అవునవును.
బాగుంది ఐడియా, వండర్ఫుల్గా ఉంది. సో కొత్తగా ఎవరైనా పిరమిడ్ సేవాదల్లో జాయిన్ అవ్వాలనుకుంటే, లేదు ఎవరినైనా జాయిన్ అవ్వడానికి మోటివేట్ చేయాలనుకుంటే మీరు ఏం చెప్తారు మేడం?
ధ్యానం చేస్తాము, ధ్యానం కంటే మించిన సేవ ఏం లేదు కదా. మంచిగా మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాం కదా, మనం ఆ సేవ చేసిన దానికంటే ఏముంది. ఇంకా మీకు ఇష్టమైన సేవ చేయడానికి రండి, కనీసం ఒక్కరోజు 2 రోజులైనా ఆ సేవ చేయండి. పత్రి సారు నాకేమనిపిస్తుంది అంటే మేడం, పత్రి సారు ఉన్నారు, రెడ్ చెప్పులు లేవు, జేబులో రూపాయి లేదు మేడం, ఎండ లేదు, వర్షం లేదు, చలి లేదు.
అవును.
ఒక్కొక్కళ్ళ ఇంటి ముందు 3 రోజులు 4 రోజులు పడి కాపులు కాసి వాళ్ళు తలుపు తీసేదాకా ఉండి అంత చక్కగా ధ్యానం నేర్పించేవాడు కదా మేడం.
అవును.
మనం ఎంత మేడం ఇసుకరేణు అంత కూడా చేయట్లే కదా సేవ చేయటం అనేది.
కరెక్టే.
అలా నేను మోటివేషన్ చేసి చెప్తాను మేడం. చెప్పడం వల్ల చాలామంది సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. చాలా చాలా ఆనందం అనిపిస్తుంది మేడం ఈ సేవ చేస్తుంటే, చెప్తుంటే కూడా చక్కగా.
Thank you madam. నిజంగా ఎంతో అద్భుతంగా ఉంది మీ ఎక్స్పీరియన్స్. ధ్యానం ద్వారా మీ సమస్యలన్నీ మీరు పరిష్కరించుకోవడమే కాకుండా పత్రి సార్ అన్న ఒక చిన్న మాట, సేవ చేస్తే అన్నం వడ్డిస్తుంటే నాకు శక్తి వస్తుంది అని దాన్ని పట్టుకొని అదేంటో చూద్దామని మీరు ఎక్స్పీరియన్స్ అవ్వడమే కాకుండా మరి పిరమిడ్ సేవాదళకి మండల కన్వీనర్గా మీరు నియమింపబడి ఎంతోమందిని మోటివేట్ చేస్తూ ధ్యానము, శాకాహార ప్రచారం కూడా చేస్తూ ఎంతో అద్భుతమైన సేవ చేస్తున్నారు madam. Thank you, thank you so much.
Thank you. PMC ఛానల్కి అండి ఇంత మంచి అవకాశం ఇచ్చిన PMC ఛానల్కి ధన్యవాదాలు. అలాగే మంచి అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా శతకోటి వందనాలు. Thank you, thank you, thank you.
So చూశారు కదండి, పిరమిడ్ సేవాదల్ ధ్యాన సేవే దైవ సేవ అంటూ ఎంతో అద్భుతంగా దూసుకెళ్తున్నారు శ్రీలక్ష్మి గారు. మరి పిరమిడ్ సేవాదల్ మండల కన్వీనర్గా ఉన్న మేడం మరి దానికంటే ముందు కూడా ఎంతో అద్భుతంగా సేవ చేశారు. ఆ సేవ మరి మండల కన్వీనర్గా సెలెక్ట్ అవ్వడానికి కూడా కారణమైంది. మరి ఎంతో చక్కగా ధ్యానము, ధ్యాన ప్రచారము ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. మరి మరొక పిరమిడ్ సేవాదల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.